హాయ్ అండి, అందరికీ నమస్కారం. మన తెలంగాణ రాష్ట్రంలో ఇందిరమ్మ ఇళ్ల పథకానికి సంబంధించిన ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే వచ్చిందండి. సో ఈ అప్డేట్ ఏంటి, అలాగే దీనికి సంబంధించిన పూర్తి వివరాలు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. అలాగే ఎవరైతే మన ఛానల్ చూస్తున్నారో ఇలాంటి అప్డేట్స్ కోసం, అంటే మనకు ఇందిరమ్మ ఇల్లు కానీ డబుల్ బెడ్రూమ్కి సంబంధించి ఎలాంటి ఇన్ఫర్మేషన్ వచ్చినా కూడా తప్పకుండా మీ అందరికీ తెలియజేస్తాను. ఇంకా మన అప్డేట్లో చూసుకున్నట్టయితే అప్డేట్లో చూసుకున్నట్టయితే ఖమ్మం కార్పొరేషన్ సంక్రాంతి పండుగ నాటికి జిల్లాల్లో వెయ్యి ఇందిరమ్మ ఇళ్లు పూర్తి చేయాలని చెప్పేసి జిల్లా కలెక్టర్ అనుదీప్ దురిశెట్టి అధికారులను ఆదేశించారు. సోమవారం కలెక్టరేట్లో నిర్వహించిన సమావేశంలో ఆయన మాట్లాడారు. పంచాయతీ ఎన్నికల నిర్వహణ పూర్తి అయినందున అధికారులు పాలనపై దృష్టి సారించాలని తెలియజేశారు. సో ఇదండి అప్డేటు. సో ఇందులో మనం క్లియర్గా చూసుకున్నట్టయితే పండుగ నాటికి జిల్లాల్లో ఉన్న మనకు వెయ్యి ఇందిరమ్మ ఇళ్లు పూర్తి చేయాలని చెప్పేసి కలెక్టర్ గారు అయితే అధికారులను అయితే ఆదేశించారండి. సో ఏవైతే ఇళ్ళు ఉన్నాయో కంప్లీట్ అయ్యాయో, సో ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో వాళ్ళకైతే పంపిణీ చేయడం అయితే జరుగుతుంది. అలాగే ఇది నిరంతర ప్రక్రియ కూడా అని చెప్పడం అయితే జరిగిందండి. సో ఎవరైతే అర్హులు ఉన్నారో వాళ్ళందరికీ ఇందిరమ్మ ఇల్లు అందించాలని చెప్పేసి కూడా ప్రభుత్వం అందరినీ కృషి చేస్తుంది. అలాగే ఏవైతే ఖాళీలు ఉన్నాయో, ఏవైతే ఫిల్టర్ అవుతున్నాయో అలాగే సర్వే కూడా నిర్వహిస్తున్నారు. సో దీన్ని బట్టి అర్హులందరికీ న్యాయం జరిగేలా, అందరికీ ఇల్లు వచ్చేలా చూస్తున్నారండి. సో ప్రస్తుతానికి మనకు ఈ అప్డేట్ అయితే వచ్చింది. అలాగే దీనికి సంబంధించి ఎలాంటి అప్డేట్ వచ్చినా, ఇన్ఫర్మేషన్ వచ్చినా కూడా తప్పకుండా మీ అందరికీ తెలియజేస్తాను. ఈ ఈ అప్డేట్ నచ్చినట్టయితే లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మీ సపోర్ట్ ఉండాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. నెక్స్ట్ అప్డేట్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు కీప్ స్పెల్లింగ్. శుభదినం.